హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel palleturi ammayi durga. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయాన్నే లేచి ముందైతే వాకిలి చిమ్మి ముగ్గు అయితే పెట్టేశాను. ఇంటి ముందైతే గడ్డి విపరీతంగా పెరుగుతుంది. వానాకాలం మొదలైంది కదా, ఇంకా దానివల్ల ఇంకా గడ్డి బాగా విపరీతంగా పెరుగుతుంది. ఇంకా అందుకని చెప్పి ఒక రెండు రోజుల క్రితమే మా మా వారైతే గడ్డి ముందు అయితే కొట్టారనమాట. ఇంక ఇటువైపు బట్టలు ఉన్నాయి కదండి, బట్టలు ఆరేసాను కదా, అటువైపు కూడా వెనకాల కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది మాకు. అటువైపు కూడా చాలా చెట్లు, పిచ్చి చెట్లు, పిచ్చి మొక్కలు అన్నీ పెరుగుతున్నాయి. ఇంకా అటువైపు కూడా కొంచెం అయితే కొట్టారు. ఎందుకంటే అటువైపు పుల్లలు కూడా ఉండడం వల్ల ఏమైనా పాములు అవి వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, ఎప్పుడో ఒకసారిలేండి. ఒకసారి ఆల్రెడీ చూశాను కూడా. ఇంకా అందుకని చెప్పి అరవింద్ కూడా కొంచెం అటు ఇటు ఆడుతూ ఉంటాడు కాబట్టి ఎందుకు పిల్లలు ఉన్నారు కదా జాగ్రత్తగా ఉండాలి. గడ్డి ముందు అనేది ఎండలు కాసినప్పుడు కొడితేనే అంటే దాని పవర్ బాగా పనిచేసి గడ్డి చచ్చిపోద్ది అనమాట. ఇంకా అది కొట్టిన కానుండి ఎండలు కూడా మంచిగా కాస్తున్నాయి.
A A B C D E F G I H I J K L M O N O P S Q R ఒక కాలు కిందకి చెప్పుతా.
H L N O Q R
N O P Q R S T W B U W V W S Y Z.
U U V Small.
ఇంకా ఉన్న అంట్లయితే కడిగేసానులేండి. ఇంకా అరవింద్కి కూడా స్నానం చేయించేసి రెడీ చేస్తున్నాను. స్కూల్కి కూడా టైం అవుతుందని చెప్పి. ఇంకా షర్ట్ తనే వేసుకుంటున్నాడు, కొంచెం పెద్ద అవుతున్నాడు కదా, తనకు తానే బట్ బటన్స్ అవన్నీ పెట్టుకుంటున్నాడు అనమాట. ఫస్ట్లో కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ ఉండడం వల్ల నేను వీడియోస్ కూడా పెట్టలేదు కదా. అప్పుడైతే అరవింద్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండడం వల్ల దానికి అలవాటు పడిపోయాడు. ఇంకా అందుకని చెప్పి ఒక రెండు మూడు వారాలు స్కూల్కి అయితే వెళ్ళలేదు అంతగా. ఇప్పుడైతే కొంచెం పర్లేదు వెళ్తాను అంటున్నాడు. ఫస్ట్లో అయితే ఏడ్చేవాడు, ఇప్పుడు ఇప్పుడు అంతగా ఏడవట్లేదు, కొంచెం అలవాటు అయింది కాబట్టి బాగానే వెళ్తున్నాడు. ఇంక ఇక్కడైతే యాపిల్ కట్ చేస్తున్నాను. స్నాక్స్గా ఏమైనా తినడానికి పెడుతూ ఉంటాను. ఎక్కువైతే ఇవి కుర్కురేలు అవే తీసుకెళ్తూ ఉన్నాడు. ఇంకా అందుకని చెప్పి మా వారు ఫ్రూట్స్ తెచ్చారనమాట. ఇంకా వీడికైతే నచ్చింది. అంటే ఇంట్లో బాగానే తింటాడు ఇష్టంగా, యాపిల్, దానిమ్మకాయలు అవన్నీ ఫ్రూట్స్ బాగానే తింటాడు. కానీ స్కూల్లో ఏంటంటే కొంతమంది పిల్లలు తెచ్చుకుంటారు కదా, వాళ్ళందరి ముందు యాపిల్ తినడానికి ఇష్టపడట్లేదు అనుకుంటా. నేనైతే అలానే అనుకుంటున్నాను. ఈ మధ్య అంతగా ఇష్టపడట్లేదు స్కూల్కి అయితే తీసుకెళ్ళడానికి. ఎక్కువ బయటకు డబ్బులు ఇచ్చేను వెళ్ళి షాప్లో కొనుక్కుంటాను అవే తీసుకెళ్తాను అంటున్నాడు. ఇంకా మా వారు వారానికి సరిపడేట్టు ఫ్రూట్స్ తెస్తున్నారు కాబట్టి ఇంకా అవే పెట్టి పంపిస్తున్నాను కొంచెం. అంటే ఈ టూ డేస్ నుంచే లేండి. ఇదివరకు అయితే ఏదో ఒకటి పెట్టి పంపేదాన్ని, చక్రాలు, జంతికలు ఏదో ఒకటి.
లేదు అనుకుంటే బిస్కెట్స్ పెట్టి పంపించేదాన్ని. ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి కాబట్టి అవే పెడుతున్నాను. ఇంకా మంచిగా రెడీ అయిపోయాడు, బ్యాగ్ అలానే క్యారేజ్ బ్యాగ్ పట్టుకొని. ఇంకా వాళ్ళ నాన్న వచ్చి తీసుకుని వెళ్ళిపోయారనమాట. ఇంకా వాడు వెళ్ళిన వెంటనే ఇంక ఇల్లు మొత్తం అయితే నేను ఊడ్చుకుంటున్నాను శుభ్రంగా. ఎందుకంటే పొద్దున్నే ఊడ్చినా సరే పిల్లలున్న ఇంట్లో చెప్పవసరం లేదు, మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటాం, వాళ్ళు ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు కదా. అలానే మా అరవింద్ కూడా కొంచెం అన్నం కానీ ఇంకా ఏదో ఒకటి బొమ్మలతో ఆడడం, దుమ్ము అంతా అవుతూ ఉంటుంది కదా, ఇంకా పిల్లలు ఉంటే అంతే కదా. ఇంకా అందుకని మళ్ళీ ఇల్లు అయితే మంచిగా ఊడ్చుకొని వస్తున్నాను. ఎలాగో రేపు శుక్రవారం కాబట్టి ఒకేసారి మాపు కూడా పెడదామని చెప్పి. ఎలాగో వన్ మంత్ అవుతుంది ఇల్లు కడగక. అంటే ఇల్లు కడగడం అంటే కొంచెం కష్టమే లేండి మా ఇల్లు అయితే. కొన్ని చోట్ల పగుళ్ళు అయితే ఉన్నాయి, దానివల్ల నాకు కడగాలన్నా అంత నచ్చదనమాట. ఇలా మంచిగా మాపు పెట్టుకుంటేనే బాగుంటుంది అనిపించింది. కడిగితే ఏముందండి, అక్కడ పగిలిన చోటు కూడా ఇసుకంతా బయటకు వచ్చేస్తుంది, ఇంకా డబల్ పని అవుతుంది అని చెప్పి ఇంక నేను ఎప్పుడు కడగదలుచుకోలేదు. ఫస్ట్ ఇంట్లోకి వచ్చేటప్పుడే కడిగానులేండి, అప్పుడే ఇంక ఇప్పటికొచ్చి ఇంకా కడిగింది లేదు. ఇలా ఎప్పుడు మాపు పెట్టుకోవడమే, ఇల్లు మంచిగా ఊడ్చుకొని. ఇంకా నేను ఎప్పుడు ఇల్లు కడిగినా సరే అంతకు ముందే స్టవ్ అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే మాకు ఎలాగో సింక్ లేదు, సింక్ ఉన్న వాళ్ళకైతే ఎప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చు, కానీ అలా కాదు, సింక్ లేని వాళ్ళకి ఆ పైప్ అంతా తీయడం కొంచెం కష్టం కాబట్టి గ్యాస్ పైపు, అందుకని చెప్పి ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం వాటర్తో మంచిగా క్లీన్ చేసుకుంటాను. నాకు ఎప్పటి నుండి ఉండే కోరిక, ఈ ఈ గోడలు బ్లాక్ కలర్లో ఉన్నాయి కదా, కొంచెం పెయింట్ వేసుకుని ఉంటే మంచిగా ఉంటుంది, లేదంటే ఏమైనా స్టిక్కర్స్ కానీ ఏమైనా పెడితే బాగుంటుంది అని చెప్పి. కానీ అయితే లేదు, మన సొంత ఇల్లు అయితే మనం చేసుకోవచ్చు, ఎంత డబ్బులు పెట్టినా బాగానే ఉంటుంది. కానీ మనం ఎక్కువ కాలం ఉండమన్నప్పుడు మళ్ళీ వీటికే ఎక్కువ ఖర్చు అయిపోతుంది కదా అని చెప్పి నేను ఎప్పటికప్పుడు అనుకుంటాను, కానీ ఎందుకులే అని చెప్పి ఆగిపోతూ ఉంటాను. నాలానే చాలామంది ఉండుంటారు. నాకు చాలా ఇష్టము వంటగది మంచిగా ఉంచుకోవడం, అలానే మంచి మంచిగా సర్దుకోవడం. సెల్ఫ్స్ ఉంటే ఇంకా ఇంట్లో మంచిగా సర్దుకునేదాన్ని బట్టలు కానీ ఇంకా వస్తువులు చాలా వరకు. కానీ సెల్ఫ్స్ లేక చాలా వరకు పైన అటకలో పెట్టేసి పెట్టేశాను అనమాట. అంటే బాక్సెస్లో పెట్టేసి అటక మీదకి పెట్టేశాను. వంటగదిలో కూడా సెల్ఫ్స్ ఉన్నాయి కానీ కొన్నేలేండి, అంటే మంచిగా అంటే మరీ అన్ని ఎక్కువైతే లేవు. కొన్ని కొన్ని సామానం నేను యూజ్ చేయనివి, అంటే తక్కువ వాడేవి మాత్రం గ్రైండర్, మిక్సీ అవన్నీ కింద పెట్టుకుంటాను. సెల్ఫ్స్ ఉంటే సెల్ఫ్స్లో పెట్టుకునేదాన్ని. ఆ ఒక్కదానికి కొంచెం డిసప్పాయింట్ అయిపోతానులేండి ఆ ఒక్క విషయంలో. ఇంకా అనుకుంటున్నాను చూడాలి, కిచెన్కి అయితే ఆ కిటికీ దగ్గరైనా కనీసం ఒక ఏదో ఒకటి ఆర్డర్ చేసుకోవాలి, ఒక స్టిక్కర్ లాంటిది. కిచెన్ స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అవి పెడదాం అనుకుంటున్నాను, చూడాలి. అంటే మరీ అంత అందంగా కాకపోయినా ఒక మాదిరిగా ఉన్నా చాలు, మరీ మనం అంత ఎక్స్పెక్ట్ చేయవసరం లేదు అని నా విషయంలో నాకు అనిపించింది అనమాట. ఎలాగైనా సర్దుకొని వెళ్ళిపోవడమే కదా లైఫ్ అనేది, సర్దుకొని వెళ్ళిపోవడం జీవితంలోనే. ఇంక ఈ వంటగది ఏముందిలేండి. ఇంక ఇక్కడైతే నువ్వుల లడ్డు చేస్తున్నాను. నువ్వులు ఉండలు అంటే తెలిసే ఉండుద్ది చాలామందికి. కొంచెం నువ్వుల్ని ఫ్రై చేసుకొని ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం అయితే వేసుకున్నాను. కొంచెం తగ్గించే వేసుకున్నానులేండి బెల్లం అయితే.
ఇంకా దాన్ని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నువ్వులను అయితే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలి కొంచెం. తర్వాత బెల్లం కూడా వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకొని ఇంకా ఉండల్లో చేసేసుకోవడమే. కొంచెం ఇలా మిక్సీ పట్టిన వెంటనే ఉండలు చేసుకోవడం బెస్ట్. నేనైతే ఒక నాలుగైదు చేసి ఇంకా మా వారు వచ్చారు మధ్యాహ్నం భోజనం పెడదామని చెప్పి పక్కన పెట్టేశాను. ఈలోపే కొంచెం పొడి బారినట్టుగా అయిపోయింది. ఉండలు చుట్టడం కొంచెం కష్టమైందిలేండి, అంటే మరీ అంత కష్టం కాదు, కొంచెం కష్టమే అనిపించింది. ఎందుకంటే మిక్సీ పట్టిన వెంటనే చేసేసుకుంటే బాగా ఉండలు అయితే వచ్చినాయి. అంటే ఫస్ట్ టైం ఇలాంటి ఉండలు అంటే ఇలాంటివి చేయడం స్వీట్లు, ఎందుకంటే ఎప్పుడు నేను చేసింది లేదు. మొన్న లాస్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అక్కడ అమ్మ చేసింది అనమాట. నచ్చింది నాకు, అరవింద్ కూడా బాగా ఇష్టంగా తిన్నాడు. సరేలే చేద్దాము, ఎలాగో నువ్వులన్నీ తెప్పించాను, నువ్వులు బెల్లము తెప్పించి ఇంకా చేద్దాం అనుకున్నాను. మనం పిల్లలు ఇష్టంగా తింటే చేయాలనిపించింది కదా, నాకు అలానే అనిపించింది. స్కూల్కి ఒకటి కానీ ఒక రెండు కానీ పెట్టి పంపిద్దాం అన్నట్టుగా చేశాను. కానీ చేసిన రోజే కొన్ని ఆల్మోస్ట్ అయిపోయినాయి. అంటే మా ఇంట్లో వాళ్ళకి అంత బాగా నచ్చినాయి, ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. ఫస్ట్ టైం చేసినా బాగా వచ్చినాయి. మీరు కూడా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇంకా నాకు డ్రై ఫ్రూట్ లడ్డూస్ అవన్నీ తయారు చేయాలని ఉంది ఇంట్లోనే, అరవింద్కి చేసి మంచిగా పెట్టాలని. చూద్దాము, కొంచెం కొంచెం ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటే అవే వస్తాయి కదా. ఇంట్లో పనంతా అయిపోయిందనమాట. మా వారు కూడా వచ్చి భోజనం చేసి వెళ్ళారు. ఇంకా లడ్డూస్ కూడా చుట్టేసి ఇంకొక బాక్స్లో పెట్టేశాను. ఇంకా పని అంతా అయిపోయింది కాబట్టి ఇంకొంచెం టైం ఉంది. అరవింద్ రావడానికి ఇంకొక రెండు గంటలు అలా టైం ఉందిలేండి. ఇంకా టూ అలా అవుతుంది టైం అయితే. ఇంకా ఎలాగో నెక్స్ట్ ఫ్రెండ్షిప్ డే వస్తుంది కదా అని చెప్పి ఫ్రెండ్షిప్ బ్యాండ్లు ఇంట్లోనే తయారు చేద్దామని చెప్పి తయారు చేస్తున్నాను. కొంచెం ఇప్పుడిప్పుడే ఇలాంటివన్నీ అంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది, కానీ ఖాళీ టైం దొరికితే చేస్తాను. అన్నీ ఉండాలి కదా చేయాలి అంటే. అంటే పెయింటింగ్ కానీ ఇంకా మనం అనుకుంటాం కానీ ఇంట్లో డిఐవైస్ చేయాలంటే కొంచెం ఖర్చుతో కూడిన పనే. మరీ అంత కాకపోయినా కొంచెం పెట్టుకోవాలి మన పెట్టుబడి అనేది, మంచిగా చేయాలి పెట్టాలి అంటే వీడియోస్ అవన్నీ. ఫ్రెండ్షిప్ డే అయిపోయింది. నేను అయిపోయిన తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. అంటే కొంచెం లేట్ అయిందిలేండి, చాలానే లేట్ అయింది, ఒక టెన్ డేస్ అలా అవుతుంది. ఇంక ఇప్పుడైతే నేను స్నేహం గురించి కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. తప్పు కానీ తప్పుగా ఏమైనా మాట్లాడితే కానీ క్షమించండి. నిజమే అనిపిస్తే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి వీడియోకైతే. స్నేహం అనేది చాలా గొప్పది. అంటే అమ్మాయిల స్నేహం గొప్పదా అబ్బాయిల స్నేహం గొప్పదా అంటే కొంచెం నేను అమ్మాయిల స్నేహం ఇంకా గొప్పదంటాను నేను. ఎందుకంటే అబ్బాయిలది ఏముందండి, ఒకే చోట పుడతారు, ఒకే చోట పెరుగుతారు, ఒకే స్కూల్లో కలిసి చదువుకుంటారు. పెద్దయినా మ్యారేజ్ అయి అంటే పెళ్ళిళ్ళు అయిపోయినా సరే వాళ్ళు కలిసి ఒకే ఊర్లో ఉంటారు. వాళ్ళకు ఉంటుంది ఆ స్వేచ్ఛ అనేది, తిరగడం అనేది. కానీ అమ్మాయిలకి అలా కాదు. కలిసి చదువుకుంటాము, కలిసి ఆటలు ఆడుకుంటాం, కానీ పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతాము. కొన్ని కొన్నిసార్లు అయితే ఫోన్ నెంబర్స్ కూడా ఉండవు కనీసం ఫోన్ చేసి మాట్లాడడానికి. స్నేహం అనేది నాకు తెలిసినంత వరకు చాలా గొప్పది. నా లైఫ్లో కూడా చాలా అంటే చాలా గొప్పది. నాకు కూడా కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. అలా అని నేను అబ్బాయిల ఫ్రెండ్షిప్ తప్పు అని నేను అనను. ఫ్రెండ్షిప్ అనేది రెండు ఒకటే. కానీ అబ్బాయిలు ఏంటంటే డైర్గా ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే ఫ్రెండ్కి వెళ్తారు. కానీ అమ్మాయిల సిచ్యువేషన్ అలా ఉండదు. మ్యారేజ్ అయ్యాక ఒకలా ఉంటుంది, మ్యారేజ్ కాకముందు ఒకలా ఉంటుంది. మ్యారేజ్ అయ్యాక ఏదన్నా ఒక ప్రాబ్లం వచ్చినా ఫ్రెండ్కి వెళ్తాము, ఇలా వచ్చింది నాకు ఇక్కడికి రా అంటే వెళ్తాము, కలుస్తాము, బాగానే ఉంటుంది. కానీ మ్యారేజ్ అయ్యాక అలా ఉండదు. కొన్ని సిచ్యువేషన్స్ అనేవి చాలానే మారిపోతాయి తన లైఫ్లోనే, అమ్మాయిల లైఫ్లోనే. అంటే పిలిచినా మనకి దానికి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా మనం వెళ్ళి హెల్ప్ చేయలేం. ఇంట్లో వాళ్ళ పర్మిషన్లు అన్నీ తీసుకోవాలి, వెళ్ళాలి. కానీ అబ్బాయిల లైఫ్లో అలా ఉండదు. ఇంట్లో వాళ్ళు వద్దు అన్నా సరే నేను వెళ్తానని చెప్పి ఎదిరించి వెళ్ళగలరు. అది కూడా గొప్పదే లేండి. కానీ అమ్మాయిల ఫ్రెండ్షిపే కొంచెం ఎమోషనల్గా ఉంటుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుస్తాము. ఒక్కసారి మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడికి వచ్చినప్పుడే కలవగలము. లేదు అంటే ఇంకా కలవలేము అంతగా, ఎప్పుడో వీలు పెట్టుకొని కలవాలి. ఇంకా పిల్లలు పుట్టితే చెప్పలేము, ఇంకా వాళ్ళ స్కూల్స్ అని వాటి వెంటే పరిగెడుతూ ఉండాలి. ఇంకా వాళ్ళకి సెలవు వచ్చినప్పుడు మనకి ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నప్పుడు కుదిరినప్పుడే కలవాలి. కానీ నిజంగా చాలా కష్టమండి. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఫ్యామిలీ కంటే కూడా ఫ్రెండ్స్ సపోర్ట్ కొంతమందికి చాలా ఎక్కువే ఉంటుంది. నా లైఫ్లో కూడా అంతే, ఫ్యామిలీ సపోర్ట్ కంటే కూడా ఫ్రెండ్షిప్ సపోర్ట్ అనేది ఉంది. దానికి నేను హ్యాపీయే. ఫ్యామిలీ లేరని చెప్పి నేను ఎప్పుడూ అంతగా బాధపడను. ఎందుకంటే మనల్ని వద్దనుకుంటే మనము వద్దనుకునే ఉండాలనుకుంటాను. ఫ్రెండ్స్ అయినా కొంతమంది నాకు ఉన్నారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాను ఏదైనా ప్రాబ్లం వచ్చినా షేర్ చేసుకోవడానికి. ఇంక ఇక్కడ నేను చేశాను కదా, ఏదో ఒకటి అలా ట్రై చేశాను, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంటే నాకు పెయింట్ తోటి రాయడం రాలేదన్నమాట నేమ్స్ అని. ఫస్ట్ టైం కదా ఇలా పెయింట్ తోటి రాయడము. ఒక దాని మీద బెస్టీ అని చెప్పి ఒక దాని మీద నాగా అని చెప్పి రాశాను. నాగా అంటే మా ఫ్రెండ్లే అండి, అంటే ఒక నిక్ నేమ్ తంది, అలా నాగా అని రాశాను. ఫుల్ నేమ్ అయితే సరిపోదని చెప్పి. ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చినాయి, కానీ కొంచెం ఇంకా నేమ్స్ కూడా మంచిగా రాసుంటే బాగుండు అనిపించింది. పెయింట్తో
ఏది తిను, నాకొద్దు, నువ్వు తిను, నేను తిన్నా, నేను తిన్నా.
తిన్నావా?
అట్లున్నాయి ఇటు చెప్పమ్మా, అట్లున్నాయి సూపర్ అంటావుగా
బాగున్నాయి బాగున్నాయి. సూపర్
గట్టిగా చే చేత్తో చెప్తారుగా.
సూపర్ సూపర్. ఇల్లు ఇది గేను పింక్ కాయ ఇల్లు అది గేను గుట్టురాడా
ఇలా తిప్పు, ఇలా చూపి.
అంటే ఇల్లు.
ఓకేనండి, ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.